యునైటెడ్ కింగ్డమ్లో మన దేశానికి సంబంధించిన గోల్డ్ ఉంది. ఇంత బంగారాన్ని మనం ఎందుకు బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్లో ఉంచుతున్నాం? ఇవాళ అద్భుతమైన వార్త ఏంటంటే 100 టన్నుల బంగారాన్ని మనం వెనక్కి తెచ్చుకుంటున్నాం. అంటే 1 లక్ష కిలోల బంగారం. మన భారత్కు సంబంధించిన ఫిజికల్ గోల్డ్ అంటే 822 టన్స్లో 300 టన్నులు భారత్లో ఉంటే 514 టన్నుల బంగారం యూకేలో ఉంది. వాళ్ళ లండన్ మ్యూజియంలో ఉన్న గోల్డ్, కోహినూర్ డైమండ్ ఇదంతా మనం తిరిగి తీసుకొచ్చేయచ్చు కదా. అప్పుడు మన దగ్గర ఎంత డబ్బు ఉంటుంది, ఎంత బంగారం ఉంటుందో కదా. ఇలా ఎందుకు మనం చెయ్యం? వాళ్ళు మనకన్నా బలహీనమైన దేశమే కదా. అలాంటప్పుడు మనం వాళ్ళను గట్టిగా అడిగి మన బంగారాన్ని తెచ్చుకుంటే ఏంటి తప్పు? ఇప్పుడు రష్యా అనేది ఒక అగ్రరాజ్యం. వాళ్ళు ఎన్నో దేశాల్లో లక్షల కోట్ల వ్యాపారాలు చేశారు. కానీ రష్యా ఉక్రెయిన్ యుద్ధం కారణంగా యూకే దగ్గరున్న రష్యా మొత్తం డబ్బును యూకే వాళ్ళు ఫ్రీజ్ చేశారు. ఇక ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళ 10,000 కోట్ల విలువ గల బంగారం ఇవాళ న్యూయార్క్లో ఉంది. అయినా వీడెవడు వాళ్ళ బంగారాన్ని తీసుకెళ్ళడానికి? అంటే వీళ్ళు దొంగలు అన్నమాట. ఎక్కడ ఏ దేశంలో ఆస్తులు బంగారం కనిపించినా దోచేయడం వీళ్ళ బ్లడ్లోనే ఉంది. బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్లోనే మన బంగారం ఉంది. ఎన్నో దేశాలు అక్కడే బంగారు బిస్కెట్లు ఉంచుతారు. మనం కూడా ఉంచాం. ఒకవేళ వీడికి వేరే దేశంతో యుద్ధం వస్తే వీడే ఆ బిల్డింగ్ పైన వీడే బాంబు వేసి వేరే దేశాలు మీ బంగారం మొత్తం ఎత్తుకెళ్లారు అని కూడా చెప్పవచ్చు. బ్రిటిష్ సామ్రాజ్యం ఉన్న టైంలో వాళ్ళు దోచుకెళ్ళిన బంగారాన్నంతా ఇక్కడే పెట్టేవారు. ఇవాళ కూడా అదే పని చేస్తున్నారు. ప్రపంచంలో ఉన్న బంగారాన్నంతా మా దగ్గరే పెట్టండి, మేము సేఫ్గా చూసుకుంటాము, ఇంతవరకు ఇక్కడ ఒక్క దొంగతనం కూడా జరగలేదు అని చెప్తున్నారు. కానీ వాడే అసలైన దొంగ. దొంగ దగ్గర ఎవరైనా దొంగతనం చేస్తారా చెప్పండి? ఇలాంటి పరిస్థితుల్లో మనం మన బంగారాన్ని వెనక్కి తీసుకురావడం అనేది చాలా గొప్ప వార్త. 5 లక్షల కిలోల బంగారంలో 1 లక్ష కిలోల బంగారాన్ని తెచ్చేసుకుంటున్నాం. ఏ నాగ్పూర్లోనో నాసిక్లోనో భద్రపరుస్తాం. ఇక మనకు బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ యొక్క సెక్యూరిటీ అవసరమే లేదు. బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ వాళ్ళ దగ్గర మన బంగారం పెట్టినందుకు వాళ్లకు కోట్లల్లో రెంట్ కట్టాలి, వాళ్ళు సేఫ్గా చూసుకుంటున్నందుకు. ఒక దొంగ చేతిలో తాళం చెవి పెట్టి ఈ బంగారాన్ని సేఫ్గా చూసుకో అంటే వాడు సేఫ్గా చూసుకోగలడా? వీళ్ళు అమెరికాకి సపోర్ట్ అన్నమాట. అమెరికా ప్రపంచాన్ని రూల్ చేస్తుంది అని వీళ్ళ నమ్మకం. కానీ రష్యా అనే ఇంకొక పవర్ఫుల్ కంట్రీ వచ్చింది. యుఎస్ఎస్ఆర్ ఎలాగో డిస్ట్రాయ్ అయిపోయింది. ఇక రష్యాని కూడా డిస్ట్రాయ్ చేస్తే అమెరికాది పెత్తనం అని వీళ్ళ ఆలోచన.
పాకిస్తాన్ అనే దేశం అమెరికా యొక్క బానిస, వాడు పెంచి పోషిస్తున్న పెట్టు డాగ్ అని చెప్పచ్చు. ఇండియా అనేది పాకిస్తాన్ విషయంలో తప్పు చేస్తున్నారు అనే సాకుతో కూడా ఒకవేళ రేపు మన బంగారాన్ని మొత్తం ఫ్రీజ్ చేస్తే మనం ఏం చేయగలం? ఆ 400 టన్నుల బంగారాన్ని కూడా సేఫ్గా ఇంగ్లాండ్ నుండి ఇండియాకు తరలించి ఇక్కడ భద్రపరిచాము అనుకోండి, వాళ్లకు పే చేసే రెంట్ మిగులుతుంది, మన బంగారం మన దగ్గరే ఉంటుంది. ఆల్రెడీ 300 టన్నుల బంగారం నాగ్పూర్లో సేఫ్గా ఉంచాం. ఆ 400 టన్నుల బంగారాన్ని కూడా ఎంత వీలైతే అంత త్వరగా తెచ్చుకోవాలి. లేకపోతే రేపొద్దున ఏ యుద్ధం వచ్చినా ముందు మనల్నే బలిపశువులను చేస్తారు. రష్యా విషయంలో చేసిన వాడు భారత్ విషయంలో ఇలా చేయడు అనడానికి ఎలాంటి లాజిక్ లేదు. 100కు 100% వాళ్ళు అలాగే ప్రవర్తిస్తారు. అమెరికా ఏం చెబితే ప్రపంచ దేశాలన్నీ అలాగే నడుచుకుంటాయి. ఆ 400 టన్నుల బంగారం ఎంత వీలైతే అంత త్వరగా ఇండియాకు తెచ్చుకోవడం సేఫ్. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో తెలియజేయండి.